T V four Telugu news కి స్వాగతం. నారాయణఖేడ్ మండలం తుర్కపల్లె గ్రామంలో రాజమ్మ యాభై సంవత్సరాల మృతి దహన సంస్కరణలు జరిగాయి. కన్నతల్లినే కొడుకు కొట్టి చంపాడని అనుమానిస్తున్నారు బంధువులు. ఆరోపించడంతో డీఎస్పీ వెంకటారెడ్డి ఆధ్వర్యంలో పూడ్చిన శవాన్ని వెలికితీసి పోస్టుమార్టం నిర్వహించారు పోలీసులు. కొడుకు జులాయిగా తిరుగుతూ మద్యానికి బానిసైనట్లుగా గ్రామస్తులు ఆరోపిస్తున్నారు.
ఈరోజు నారాయణఖేడ్ పోలీస్ స్టేషన్ నందు ఒక ఫిర్యాదు అందింది. నరసింహులు అని అతను కంప్లైంట్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్ ప్రకారం తుర్కపల్లి గ్రామంలో రాజావ్ అనే వీళ్ళ సిస్టర్ని నిన్న మొన్న మొన్న రాత్రి ఆమె చనిపోయింది. ఆమె చనిపోయిన విషయంలో నిన్న ఆల్రెడీ ఆమెకి అంత్యక్రియలు చేసి ఆమెని పూడ్చిపెట్టారు. అయితే ఆమె పై తలపైన కొన్ని గాయాలున్నాయి, అది చావు విషయంలో అనుమానం ఉందని చెప్పేసి ముఖ్యంగా వాళ్ళ అబ్బాయి మీద, అంటే చనిపోయిన రాజా వాళ్ళ అబ్బాయి మీద అనుమానపడుతూ ఈరోజు మాకు ఒక పిటిషన్ ఇచ్చారు. దాన్ని బేస్ చేసుకొని కేసు రిజిస్టర్ చేసుకొని ఈరోజు మేము విచారణ చేపట్టినారు. అదేవిధంగా ఆ పూడ్చిపెట్టిన శవాన్ని ఈరోజు ఎంఆర్ఓ గారు, నారాయణఖేడ్ ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో దాన్ని ఎగ్జిమేషన్ చేసి తర్వాత పంచనామా పోస్ట్ మార్టం కూడా చేపించి తర్వాత విచారణ చేయటం జరుగుతుంది. తర్వాత వివరాలు మీకు మళ్ళీ చెప్తాను.